హాయ్ అండి, ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళాను. ఇక్కడ డోర్ మ్యాట్స్ ఉన్నాయండి. ఎప్పుడు ఉన్న రేట్లలో కాకుండా ఈసారి తక్కువ రేట్లలో ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కే చాలా బాగున్నాయండి. చాలా వెరైటీస్ ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇదంతా బెడ్షీట్లు, door curtains, door mats section. అంతేకాదు పరుపులు కూడా ఉంటాయి, బెడ్షీట్లు ఉంటాయి, టవల్స్ ఆ సెక్షన్ అండి ఇది. చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇంకా ముందుకెళ్తే పిల్లల టాయ్స్ కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం డోర్ మ్యాట్స్ సైడ్కేమో బెడ్షీట్స్ ఉంటాయి, మెత్త కవర్లు, మెత్తలు, దిండ్లు, పిల్లోస్ అండి. పిల్లోస్, పిల్లో కవరు కవర్స్ చూడండి. ఎదురుగా అయితే మొత్తం టాయ్స్ ఉంటాయి పిల్లలకు సంబంధించినవి. చూస్తున్నారు కదా. మేమైతే మా మనవడి కోసం, చిన్నోడి కోసం ఒక బాల్ తీసుకున్నాం. ఇది బాగా నచ్చింది, ఇది తీసుకుంటున్నాము.
నేనైతే వేరే తీసుకుందామని అనుకున్నాను, కానీ మా ఆయన అయితే బాలే బాగుంటుంది అని అన్నాడు. ఇప్పుడు చదువుకుంటాడా ఆయన అని నేను ఏబిసిడీలది తీయాలనుకున్నా. ఇప్పుడు ఎందుకు ఆయనకి, చిన్నపిల్లోడే కదా, బాల్ అయితే ఆడుకుంటాడని తీసుకుండు. బొమ్మలు అయితే రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
పిల్లలకు ఎన్ని బాళ్ళున్నా సరిపోవు కదా, అందుకోసమని బాలే తీసుకున్నాం. ఇక్కడ రేట్లు కూడా ముందుగానే సెట్ చేసి పెడతారు. మనకు కావాల్సినటువంటి రేట్లలో ఆ బొమ్మ నాణ్యతను బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సులు, మగవాళ్ళ డ్రెస్సులు కూడా ఉంటాయి రెడీమేడ్లో. అవి కూడా తీసుకోవచ్చు. నాణ్యతగా బాగానే ఉంటాయి. చెప్పులు కూడా ఉంటాయి. డీమార్ట్లో లేనిదంటూ ఉండదండి. ఇక్కడికి ఒక్క చోటుకి వెళ్తే చాలు, మనకు కావాల్సిన అన్నీ తీసుకోవచ్చు. వంటింటికి కావాల్సినవి ఇంకా ప్రతిదీ లభిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ పరుపులు కూడా వెరైటీగా ఉన్నాయండి. మనం అవసరమైనప్పుడు వాడుకొని తర్వాత ఫోల్డ్ చేసుకునే విధంగా ఉన్నాయి.
చెప్పాను కదా, జెంట్స్వి, పిల్లలవి, ఇంకా లేడీస్వి కూడా డ్రెస్సెస్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్ అయితే ఉండదు, కానీ రెడీమేడ్ డ్రెస్సులు అయితే ఉంటాయి. ఇవి నాణ్యతలో కూడా ఏమాత్రం తీసిపోవు, చాలా బాగుంటాయి, కొనుక్కోవచ్చు. బట్టల షాపుల్లో ఉన్నట్టే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా. ఈసారి డీమార్ట్లో ఎక్కువగా పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, వాళ్ళకి సంబంధించినటువంటి నోట్బుక్స్, లంచ్ బాక్సు, పెన్సిల్స్, కంపాక్స్లు ఇలా అన్నీ. చాలా సందడిగా ఉంది, చాలా ఎక్కువ ఉన్నారు జనం అయితే. ఇక్కడైతే మొత్తం ఇత్తడి సామాను ఉంది. దీన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టము. టీ గ్లాసులో వరకైతే ఓకే, కానీ ఇత్తడి దాంట్లో ఏది పడితే అది తినడం అవ్వదు. భోజనం కూడా ఇత్తడి ప్లేట్లలో అంటున్నారు, కానీ పులుపు ఉన్న పదార్థాలు ఇత్తడి ప్లేట్లలో తినడం వల్ల మంచిది కాదు, ప్లేట్ను తినేస్తుంది. ఇదంతా ఎలక్ట్రానిక్స్ అండి, మిక్సీలు ఇంకా కుక్కర్లు, మొత్తం ఎలక్ట్రానిక్స్ సెక్షన్. ఈసారి అంతా మార్చేసిర్రు. కింద సరుకులు ఉన్న దగ్గర కానీ పైన కానీ ప్లేసెస్ చేంజ్ చేసిండ్రు. ఇక్కడ చిన్న పిల్లల అంటే నెలల పిల్లల డ్రెస్సెస్ ఇంకా స్కూల్ బ్యాగులు ఉన్నాయి, లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి. పేరెంట్స్ ఇంకా పిల్లలు చాలా ఎక్కువ తిరుగుతారు ఇక్కడ. స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా. పోయినసారి కూడా మేము జూన్లో వచ్చినప్పుడు ఇలాగే ఉండే, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. లంచ్ బాక్సుల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే స్నాక్స్కు చాలా బాగా పనికొస్తుంది. చిన్నగా చాలా బాగుంది. పచ్చళ్ళ సీజన్ కూడా కదా, గాజు సీసాల్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే వెళ్ళినప్పుడల్లా ఒక సీసా అయితే ఖచ్చితంగా తెస్తా. నేను తేవడం అవి పగిలిపోవడం కామన్గా జరుగుతూ ఉంటుంది. నేను ఎక్కువగా పచ్చళ్ళు గాజు సీసాలలోనే పెట్టుకుంటా. చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ పచ్చడి సీసాలు అయితే. మొత్తం ఇది సీసాలు, గాజు బాటిల్స్దే సెక్షను.
చూడండి, ఎక్కడ పడితే అక్కడే చాలా చోట్ల ఉన్నాయి చిన్నపిల్లలకు సంబంధించినవి, స్కూల్వి, స్కూల్కి సంబంధించినవి. ఇక్కడ మొత్తం నైంటీ నైన్ రూపీస్ పెన్సిల్స్, కంపాక్స్లు, ఇంకా లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి. కొన్ని చిన్న చిన్నవి స్నాక్స్ పెట్టుకోవడానికి వీలయ్యేటువంటివి. చూస్తున్నారు కదా, పౌచ్లు, ఇంకా పిల్లలకు కావాల్సినటువంటి మొత్తం వస్తువులు ఒక్కొక్క రేట్కి ఒక్కో సెక్షన్ చొప్పున ఈ విధంగా పెట్టారు. ఇంకా లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి బ్యాగులు కూడా ఉన్నాయి తొంభై తొమ్మిది రూపాయలకి. ఇంకా స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. అవైతే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి రేట్లలో. చిన్నపిల్లలు అయితే చాలామంది వచ్చి వాళ్ళవి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం కావాలి అనేది. ఇక్కడైతే స్కూల్ బ్యాగ్స్ అండి ఐదు వందల చిల్లర పడుతుంది, ఐదు వందల నలభై నాలుగు అట్లా రేటు. చాలా వెరైటీస్ ఉన్నాయి బ్యాగులు. చూస్తున్నారు కదా, పిల్లలు వచ్చి వాళ్ళకే నచ్చినవి వాళ్ళే తీసుకుంటారు. బాటిల్స్, బాక్సులు, బ్యాగులు. మా పెద్ద మనవడైతే స్కూల్కి ఫస్టే వాడు కొనుక్కున్న బ్యాగులు బ్యాగులు షూస్, డ్రెస్సు, లంచ్ బాక్సు వీటి సంబరమే ఎక్కువ ఉంటుంది మొదటి రోజు. ఇంకా తర్వాత నుంచి అయితే కామనే కదా. చాలా ఇష్టం వాడికి కొత్త కొత్త వస్తువులంటే. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.